ఇక అంబేద్కర్ లేనిది నేను లేను. ఆయన తెలిసిన అంటే ఇప్పుడు ఆయనకున్న అవమానాలు, ఆయనకు జరిగిన
చాలామంది యువతకి అంబేద్కర్ అంటే రాజ్యాంగాన్ని రాశాడు అంతవరకే తెలుసు, కానీ అసలు అంబేద్కర్ అంటే ఎవరో నిజంగా ఇన్ డీటెయిల్గా అయితే తెలీదు. మీకు తెలిసింది ఏదైనా ఉంటే మాతో పంచుకోవాలి.
అంబేద్కర్ అనే వ్యక్తికి స్కూల్లో ప్రవేశం లేదు, ఎక్కడో దూరంగా ఉండి చదువుకున్న వ్యక్తి, కంప్లీట్ వెలివేయబడ్డ నుంచి కమ్యూనిటీ నుంచి వచ్చిన వ్యక్తి. కానీ ఒక ప్రపంచ మేధావిగా గాంచిండు, ఆ జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. ఒక చిన్న శిశువు, ఒక దళిత వాడలో పుట్టిన చిన్న శిశువు ఒక రాజ్యాంగం రాసేంత శక్తిని సంపాదించుకున్నాడు. తన జ్ఞానాన్ని ధారపోసి, తన తన యవ్వనాన్ని, తన జీవితాన్ని ధారపోసి, తన కుటుంబాన్ని మొత్తం కాపాడుకోకుండానే భారతదేశంలో ఉన్న ప్రతి బడుగు జీవులు నా కుటుంబం అని చెప్పేసి వీళ్ళ సర్వీస్ కోసమే వివిధ దేశాలన్నీ తిరిగి కూడా అక్కడ రాజ్యాంగాలను, అక్కడ ఆ దేశాల ఒక చట్టాలను అవపోసనం చేసుకొని కొన్ని వేల పుస్తకాలు చదివి ఇక్కడ ఉన్న ఆర్థిక అసమానత రూపుమాపడం కోసం, మహిళలకు కొన్ని హక్కులు కల్పించడం కోసం, చదువు అన్నది పెద్దవాళ్ళకి కాదు పేదవాళ్ళకు కూడా అందాలి, ఇది వెలివాడలో ఉన్న వాళ్ళకు కూడా చదువు రావాలి, ఇవన్నీ అంటరానితనం పోవాలి, వీళ్ళు తక్కువ కులము ఇది పెద్ద కులం అని ఉండకూడదు, సమానం అన్న చట్టం ముందు అందరు సమానమే, ఓటు హక్కు కూడా అందరికీ ఉండాలి, దళితులకు ఓటు హక్కు ఉండకుండా ఉండవద్దు, చదువు రానులకు ఓటు హక్కు ఉండకూడదు.